తిరుమలలో ఈ నెల 15 నుంచి 23 వరకు నవరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు టీటీడీ ఈవో ధర్మారెడ్డి వెల్లడించారు. సాలకట్ల బ్రహ్మోత్సవాలకు ఊహించిన స్థాయిలో భక్తులు రాలేదన్న ఆయన నవరాత్రి బ్రహ్మోత్సవాలకు రద్దీ పెరిగే అవకాశం ఉన్నదన్నారు. అక్టోబర్ 19 గరుడ సేవ, 20న పుష్పక విమానం, 23న చక్రస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయన్నారు.
23 వరకు జరుగుతాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాలను చాలా చక్కగా నిర్వహించాం. గరుడోత్సవాన్ని కూడా చక్కగా నిర్వహించాం. కానీ సాలకట్ల బ్రహ్మోత్సవాలకు మనం అనుకున్నంత, అంటే మనమందరం కూడా, మీరు కూడా తెలుసు, మీరందరూ కూడా పార్ట్ ఆఫ్ టీమ్, మనమందరం అనుకున్నంత సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో భక్తులు రాలేదు. కాబట్టి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎక్కువ రష్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని అనుకుంటూ ఉన్నాం. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. తర్వాత త్వరలోనే డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్తో, పోలీస్ అడ్మినిస్ట్రేషన్తో మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత మీకు డేట్స్ అన్నీ తెలుసు మీకు. అక్టోబర్ 14న అంకురార్పణ జరుగుతుంది. తర్వాత అక్టోబర్ 19వ తేదీ ఏమో గరుడ సేవ ఉంటుంది. అక్టోబర్ 20వ తేదీ ఏమో పుష్పక విమానం ఉంటుంది. అక్టోబర్ 22 వచ్చేసి సర్వనరథము. అక్టోబర్ 23 చక్రస్నానం. ఇవి 4 ముఖ్యమైనటువంటి ఘట్టాలు. ధ్వజారోహణము, ధ్వజ అవరోహణం ఉండవు. తర్వాత సాలకట్ల బ్రహ్మోత్సవాల్లోనే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రజల నుంచి స్వామివారికి వస్త్రబహుకరణ చేయడం జరుగుతుంది. నవరాత్రి బ్రహ్మోత్సవాలు అది కూడా ఉండదు. తర్వాత మహారథం కూడా ఉండదు. నెల డీటెయిల్స్, సెప్టెంబర్ నెలలో నమోదైన వివరాలు. శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 21 లక్ష 21.01 ల్యాక్స్. హుండీ కానుకలు 111 కోట్ల 65 లక్షలు. అంటే దాదాపు 2021 ఏప్రిల్ నుంచి ప్రతి నెల కూడా 100 క్రోర్స్ దాటింది. ఇంతవరకు 100 తగ్గలేదు ఇంతవరకు. తర్వాత స్వామివారి లడ్డూలు భక్తులు తీసుకున్నటువంటిది 1 కోటి 11 లక్షలు. అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య 53.84 లక్షలు. కళ్యాణకట్టులో తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 8.94 ల్యాక్స్. ఈ నెల 15 నుంచి 23 వరకు జరుగుతాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాలను చాలా